జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరమైనటువంటి ఈ సంవత్సర కాలంలో మార్చి మాసమైనటువంటి మూడో నెల, ఈ మూడో నెల 1వ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ మార్చి మాస కాలంలో ఈ మూడో నెలకు సంబంధించినటువంటి మకర రాశి కలిగిన వారి యొక్క స్త్రీ పురుషులకి ఈ మార్చి మాసం యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. అదే మాదిరిగా ఈ మకర రాశి కలిగినటువంటి వారిలో కొన్ని ముఖ్యమైనటువంటి సలహాలు, సూచనలు, వారిని బాధించగలిగినటువంటి సమస్యలు, బాధల నుంచి బయటపడేయగలిగినటువంటి సందర్భాలు, మనోవేదన కలిగించేటటువంటివి, ఏ అంశాలలో వారి స్థితిగతులను అనుకూలంగా మార్చుకునేటటువంటి అంశాలు, ఆర్థిక పరిస్థితుల నుంచి వారి వ్యక్తిగత జీవిత విషయాల వరకు కూడా ఏ విధంగా ఉంటుందనే దాని గురించి నేను కొన్ని విషయాలు మీకు పూర్తి వివరణ తెలియపరుస్తా. ముందస్తుగా ఈ రాశి కలిగిన వారికి ఈ మాసకాలంలో ముఖ్యంగా ఆదాయము కానీ ఆర్థిక స్థితిగతులు కానీ ఏదో అంతంత మాత్రంగానే ఉండటం జరుగుతుంది. అసలుకి ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం అంతా కూడా ఎక్కడా కూడా ధనము చేతికి వస్తుంది, ఫలాని వారు ఇస్తాము అని ఆశ వీరు పెట్టుకోవటమే. కానీ వాళ్ళు ఇస్తారన్నటువంటి ఆశ తీరా దగ్గరకు వచ్చేంత వరకు కూడా రోజులు గడిచి రోజులు దగ్గరకు వస్తున్నప్పటికీ ఇక ఇస్తారు అన్న ఆశ తగ్గిపోయి మళ్ళా వాయిదా పడుతుందనేటటువంటి భయంగా తయారయ్యేటటువంటి పరిస్థితులు ఎక్కువ అవుతాయి. ఆదాయము తగ్గుతుంది, ఖర్చు పెరుగుతుంది, కుటుంబ బాధ్యతల వలన అనర్థమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి, ఆదాయం తక్కువ అవుతుంది. ఊహించని ఖర్చులు పెరుగుతాయి, ఆదాయం మాత్రం ఊహించిందే ఉంటుంది, ఏది ఎప్పుడు వచ్చేదే. కానీ ఖర్చు ఏదో ఒక రూపంలో నాలుగు కూడలలో ఏదో ఒక రకంగా ఖర్చు తయారవుతే సంపాదన ఒకటే కూడలలో రావటము, వచ్చేది రూపాయి పోయేది 2 రూపాయలు, ఈ విధమైనటువంటి ఖర్చులు మాత్రము ఈ సమయకాలంలో పెరగటమే కాక వీరికి ఆశ్చర్యం సంభవించే ప్రయత్నాలు ఏంటంటే, గతంలో మీరు కొన్ని పనుల మీద ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసి ఏదైతే కొన్ని లాభాలు ఈ సమయకాలంలో రావాల్సినవి ఉన్నాయో అవి కూడా మీకు బ్రేక్ అయ్యేటటువంటి పరిస్థితులు మాత్రము ఈ మకర రాశి కలిగిన వారికి ఈ సమయాల్లో ఎదురవుతాయి. దానికని మనిషికి ఎప్పుడైతే కొన్ని అనుకున్న పనులు జరగవో, ఆర్థిక పరమైన పరిస్థితులు అవి జరగనప్పుడు మనిషికి ఆటోమేటిక్గా కొంత మనకి చేద్దామనుకున్న పనుల మీద ఇంట్రెస్ట్ పోవటము, ఇక ఏదైనా మంచి చేసినా జరగదనుకోవటం, మనకి ఎక్కడ పోయినా కలిసి రావట్లేదు, ఏం జరిగిందో అనేటటువంటి ఒక ఆందోళన ఏర్పడుతూ ఉంది. కానీ అది కేవలం ఈ సమయకాలం వరకే, 31 రోజు వరకే, అంతేకాని దీన్ని మీకు వేరే విధమైనటువంటి ఈ సమయాన్ని ఇంకా ఇంకా వేరే దానికి పోడించుకుంటూ సంవత్సరం అంతా ఎలాగ ఉంటుందో ఏమిటో ఏందో ఇంకా ముందు కూడా ఎలాగ ఉంటుందో అనేటువంటి అలసటకి నీరసానికి గురయ్యేటటువంటి ప్రయత్నం చేసుకోకుండా కాస్త ఆర్థిక పరిస్థితులు ఈ సమయకాలం కొద్దిగా మీకు అనుకూలంగా లేవు కాబట్టి దాని తగ్గట్టుగా కొద్దిగా జాగ్రత్త పడాలి. కానీ ఇదే ఆర్థిక పరిస్థితి ఇంకొన్ని అంశాలలో బాగుంది. అదేమిటంటే వ్యాపారంలో కానీ ఉద్యోగదారుల్లో కానీ, తర్వాత మీకు ఏదైతే పూర్వీకుల నుంచి తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు, కోర్టులో ఏదైనా తిరుగుతున్నటువంటి ఆస్తిపాస్తులు, కోర్టుకు సంబంధించి ఏదైనా మీరు రికవరీ చేయాల్సినవి, ఏదైనా పోస్ట్ పోన్ ఆగిపోయినటువంటి పెండింగ్ వర్క్ సంబంధించినవి, ఈ తరహా సంబంధించినవి మాత్రము తప్పకుండా మీకు అనుకూలంగా మారటము, ఉద్యోగాలలో ప్రమోషన్లు పై అధికారుల చేత పేరు తెచ్చుకోవటము, వ్యాపారస్తుల్లో మాత్రము డెవలపింగ్ రావటము, దాంట్లో వ్యాపారానికి సంబంధించి నూతన పెట్టుబడులు పెట్టేదానికి, పెట్టిన 10 రూపాయలకి లాభానికి రావటానికి, వ్యాపారస్తులు అనేసరికి ఎంతోమంది ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో వ్యాపారం చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో వారికి తెలిసినటువంటి బతుకు తెరువును చేసుకుంటూ స్థితిగతులను కాపాడుకుంటూ వెళ్ళే ప్రయత్నాలు చేస్తారు. రుణాలు, రుణబాధలు, సంపాదించేది, ఖర్చులు, వ్యాయం ఏదైతే మనకు వచ్చేది ఒక భాగం, ఖర్చు పెట్టేది రెండు భాగాలు, ఏ రంగాల నుంచి ఎటువైపు నుంచి ఖర్చు ఎదురవుతుందో తెలియకుండా కుటుంబ పరిస్థితి స్థితిగతులు ఈ విధంగా ఉన్నప్పటికీ ఉద్యోగ రంగంలో మంచిగా అంచెలంచెలుగా ఎదిగి దాంట్లో మంచి ప్రమోషన్లు వచ్చేది అవి వేరు. కానీ వ్యాపార రంగంలో ఏ విధమైనటువంటి ప్రయత్నంలో వాళ్ళ వాళ్ళ వ్యాపార రంగంలో కష్టపడి ముందుకు వెళ్ళాలనుకున్నప్పటికీ ఆ వ్యాపార రంగంలో కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. కానీ అక్కడ వచ్చిన రూపాయి అదే వ్యాపారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయటము, తర్వాత ఇంక ఏదో ఒక రూపాయి తెచ్చి వ్యాపారం మీద పెట్టాల్సినటువంటి రంగాలలో మాత్రము కొన్ని కనబడని ఖర్చులు, ఆ రూపాయి వచ్చినప్పటికీ సాయంత్రానికి ఏదైనా దాచుకుందాం అనుకుంటే అది ఏదో ఒక రూపంగా ఖర్చు అయిపోయేటటువంటి పరిస్థితులు, తెల్లారలేసేసరికి ఆ రూపాయి ఊరకనే అనర్థంగా ఖర్చులు కనబడకపోవటం, సంపాదించిన రూపాయి నిలబడకపోవటం, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు మాత్రము మీకు ఈ సమయకాలంలో కాస్త ఆర్థిక పరిస్థితుల్లో జరిగేటటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. ఇక కుటుంబ పరిస్థితులైనటువంటివి ఇంట్లో వివాహాలు కానీ, పిల్లలకి శుభప్రదమైన కార్యక్రమాలు, ఏదైనా కుటుంబంలో ముఖ్యమైనటువంటి అంశాలు, ఒక ఇల్లు కొనేది కానీ, భూమి కొనేది కానీ, గృహ నిర్మాణం చేయాలనుకునే విషయాలలో కానీ, ఇవన్నీ కూడా ఈ సమయకాలం ముందు కొంత మీరు స్టార్ట్ చేస్తారో అటువంటి పనుల మీద కొంత ముందుకు వెళ్ళే ప్రయత్నాలు జరుగుతాయి. ఆయా పనుల్ని మీరు అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా మార్గాన్ని మీరు మొదలుపెట్టే ప్రయత్నాలు జరుగుతుంది. ఏదైతే ఈ వ్యాపారానికి సంబంధించి ఆర్థిక పరిస్థితులకు సంబంధించింది అదొక విధానం అయితే, మీ వ్యక్తిగత జీవితాలలో కుటుంబంలో పిల్లలు కానీ, వివాహాలు కానీ, శుభప్రదమైన అంశాలు కానీ, శుభ కార్యక్రమాలు కానీ, తర్వాత ఒక భూమి, గృహము, ఇల్లు ఇలాంటివి కొనుగోలు చేసేవి, ఈ స్థిరాస్తులకు సంబంధించినవి కానీ, ఇవి కొంత అనుకోకుండానే ఈ కార్యక్రమాలను మీరు మొదలు పెట్టడం, అందులోనే కాస్త ముందుకు రాణించటము, కుటుంబ పరిస్థితులు ఏవైతే గతంలో మీకు అనుకూలం లేకోకుండా కొన్ని ప్రయత్నాలు మీరు ఎంత కష్టపడినా ముందుకు రాకుండా ఆగినవి ఏవైతే ఉన్నాయో అవి మాత్రం మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. బంధుమిత్రుల మధ్య శుభ కార్యక్రమాలు, ముడిపడదనుకున్నటువంటి చాలా కాలంగా పిల్లల పెళ్లిళ్ళ గురించి బాధపడుతూ తల్లిదండ్రులు యోచన పడుతూ ఎప్పుడా ఎప్పుడా అని బాధపడే అంశాలలో ఒక చక్కని దారి దొరకటము, కుటుంబంలో కూడా ఏదైనా సొంత ఇల్లు కట్టుకోవాలని బాధలు పడుతూ కష్టాలు పడుతూ ముందుకు వస్తూ అది రాలించలేక ముందుకు రాలేక బాధపడుతున్న అంశాలు కూడా ముందుకు రావటము, ఎవరైతే ఈ తరహా సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలు ఒక దగ్గరికి పోయి చెప్పుకోలేని అంశాలు ఏవైతే ఉన్నాయో అందులో నుంచి బయటపడేటటువంటి మార్గాలు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా అనుకూలిస్తాయని మాత్రం తెలియపరచవచ్చు. దాని వలన మీరు ఏం చేస్తారంటే ఈ శుభ కార్యక్రమాల మీద ఆర్థిక పరిస్థితుల మీద పెట్టే ఆలోచన కొంత అయితే, కుటుంబంలో జరగాల్సిన శుభప్రదమైన అంశాలు, స్థిరాస్తులు కొనుగోలు చేయాల్సినవి, ఇల్లు, గూడు, గుడ్డ, కుటుంబంలో పెళ్లి, పిల్లల బాధ్యతలు ఇవేవైతే ఉన్నాయో వీటి మీద ఎక్కువగా మీరు ఇంట్రెస్ట్ పెట్టి వీటి మీద దృష్టి పెట్టడం వలన ఈ సమయకాలంలో ఈ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు ఈ బాధ్యతలు మీకు నెరవేరే ప్రయత్నాలు మాత్రం తప్పకుండా జరుగుతాయి. కాబట్టి వీటి మీద ముఖ్యంగా ఎక్కువగా మీరు డిపెండ్ అయ్యే ప్రయత్నాలు చేయండి. అదేవిధంగా కొంతమంది శత్రువుల నుంచి కూడా బయటపడటము, మీకు చెడు చేయాలనుకున్నటువంటి వ్యక్తుల నుంచి కూడా కాస్త మీరు తప్పించుకునేటువంటి మార్గాలు జరగటము, తర్వాత ఏదైతే మీరు కుటుంబంలో భార్య భర్తల మధ్య కాస్త సౌఖ్యత లేని విషయాలు ఉన్నాయో అవి కూడా మీకు అనుకూలంగా మారతాయి. కొంతమంది మిమ్మల్ని సమస్యల్లో పడేయటానికి ప్రయత్నాలు చేస్తారు. దాని వలన ఎక్కువగా మీరు ఒకరి మాట మీద డిపెండ్ అయ్యి ముందుకు పోయే ప్రయత్నాలు మాత్రం చేయొద్దు. అలాగే మీ ద్వారాగా షూరిటీలు కానీ హామీలు కానీ సంతకాలు తీసుకోవటము, తర్వాత మిమ్మల్ని కావాలని ఎందులో కొందులో ఇరికించే ప్రయత్నాలు చేయటం కూడా నమ్మించి మోసం చేసే ప్రయత్నాలు రావచ్చు. అటువంటి విషయాల్లో కూడా తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారిలో కాస్త నెమ్మది తత్వము, అసలుకి ఈ రాశి కలిగిన వారికి సహజంగా కాస్త బద్ధకము, ఏదైనా ఒక పని మీద కాస్త నిమ్మకతత్వము, ఏదైనా కొన్ని కొన్ని సందర్భాల్లో నిమ్మక నీరెత్తినట్టు నిదానంగా ఉండటము, ఇలాంటి కార్యాచరణలో సహజంగా ఈ రాశి కలిగిన వారు ఉండే లక్షణాలు ఉంటాయి. కానీ దీనికి వీరి యొక్క నిదాన స్థానాన్ని బట్టి కొన్ని అవకాశాలు ఎదుటివారు తీసుకోవడానికి ప్రయత్నించటము, వీరిని నమ్మించే విధంతో వీరి కుటుంబంలో చేరి వీరికి కొంత లేనిపోయినటువంటి సమస్యలను సృష్టించే మార్గంలో కొంతమంది తయారవటము, నమ్మక ద్రోహంలో కొన్ని ఆపదలు సమస్యలు తెచ్చే ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి వీరు వీరి కుటుంబంలో ఉన్నటువంటి తోడబుట్టిన రక్త బంధికులు తల్లిదండ్రులని, భార్యని తప్ప, భార్య కూడా భర్తని, వారు తోడబుట్టిన తల్లిదండ్రులని తప్ప వేరే ఎవరిని కూడా నమ్మి ముందుకు పోయి సమస్యలు కొని తెచ్చుకునే మార్గాలు చేసుకోకూడదు. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా కొంతవరకు అనుకూలంగానే ఉన్నాయి. కొన్ని చెడు వ్యసనాలకు దూరంగా ఉండటం చాలా ప్రథమము. అలాగే పరులతో స్నేహాలు కూడా వీలైనంత వరకు దూరంగా ఉంచాలి. విలువైనవి కొన్ని కొనుగోలు చేసేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచన చేయాలి. వాహనాలు కొనుగోలు చేయటము, విలువైన బంగారు వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయటం, ఏదో ఒకటి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా నిర్ణయాలు తీసుకొని కొనుగోలు చేస్తారు. పిల్లల చదువులు, పిల్లల యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించిన కొన్ని పరీక్షలలో కూడా కాస్త మంచి మార్పులు, మంచి ప్రయత్నాలు కూడా జరిగేటటువంటి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి మాత్రం కొంత శత్రువు ప్రయత్నం ఏమిటంటే వీరి నమ్మకము, వీరి మంచితనము, తర్వాత వీరి నిదానంగా ఉండటము, ఏ విషయాన్ని సమయానికి ముందుకు పోలేకపోవటం వల్లనే వీరికి శత్రువుగా కొన్ని నష్టాలు, ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆయా విషయాలను సరిచేసుకొని జాగ్రత్తగా నడుచుకుంటే మంచిది. ఇక ఈ మాసంలో 14వ తారీఖు పౌర్ణమి ఉంది. 10 నుంచి 14 వరకు కొన్ని అనుకోకుండా కొన్ని కొనుగోలు చేయటం కానీ, సేల్స్ చేయటం కానీ, కొన్ని ముఖ్యమైనటువంటి కొనుగోలు చేసే ప్రయత్నాల మీద నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఈ మార్గ ప్రయత్నాలు చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఇక 29వ తారీఖు అమావాస్య, అంటే 25 నుంచి 29 4 రోజుల వరకు మాత్రము మీకు వాహన ప్రయాణాలు ప్రమాదాలు, అన్ఎక్స్పెక్టెడ్గా అనారోగ్య నష్టాలు, కొన్ని లేనిపోయినటువంటి అపవాదులు, ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదాలు ఇవి జరుగుతాయి. కాబట్టి ఆ వ్యవహారాల్లో మాత్రము కాస్త జాగ్రత్తగా ఉండి నడుచుకుంటే చాలా మంచిది. ఏదేమైనప్పటికీ ఈ రాశి కలిగిన వారికి మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు, ఆ సమస్యను ఏ విధంగా తొలగించుకోవాలో తెలియకపోతే తగు సలహాలు, సూచనలు తెలుసుకోవడానికి కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించి పూర్తిగా మీరు వివరణ తెలుసుకోవచ్చు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.